నమస్తే, నేను మీ సతీష్. RBI మార్గదర్శకాల ద్వారా ఈ జూలై ఒకటో తారీఖు నుంచి దేశవ్యాప్తంగా కూడా ఏదైతే థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చెల్లింపులు అనేటువంటిది కూడా నిలుపుదల చేసింది విద్యుత్ రంగం. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లో కూడా పూర్తిగా విద్యుత్ ఛార్జీలకు సంబంధించి బిల్లుల చెల్లింపులు అనేటువంటిది కూడా RBI మార్గదర్శకాలకు అనుగుణంగా కేవలం ఏదైతే డిస్కిమ్లకు సంబంధించినటువంటి యాప్స్ ఉంటాయో వాటి ద్వారానే చెల్లింపులు చేయాలి తప్పితే థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చెల్లింపులు చేసేటువంటి సౌలభ్యం అనేటువంటిది లేదు. అయితే దీనిపైన ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీల చెల్లింపులకు సంబంధించి sakshi పత్రికలో ఏదైతే కనుక ఒక కథనం వేశారో దానిపైన సర్వత్రా విమర్శలు కూడా ఎదురవుతూ ఉన్నాయి. RBI కొన్ని మార్గదర్శకాలు తీసుకొస్తే దాన్ని ప్రభుత్వానికి అంటగడుతూ ప్రభుత్వం ఏదో ప్రజలను ఇబ్బంది పెట్టేలాగా వ్యవహరిస్తూ ఉంది అనే రీతిలో ఆ కథనం కూడా కనిపిస్తూ ఉంది. దీనిపైనే పూర్తిగా అటు ప్రభుత్వ వర్గాలు కావచ్చు, అలాగే విశ్లేషకులు కూడా పూర్తిగా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఏదైతే గనక ఇప్పుడు విద్యుత్ ఛార్జీల చెల్లింపుల పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి, అసలు RBI తీసుకొచ్చినటువంటి మార్గదర్శకాలతోటి ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా ఏదైతే RBI ఒక కొత్త గైడ్లైన్స్ తీసుకొచ్చింది, ఇక పైన విద్యుత్ బిల్లులు చెల్లింపులు చేయాలి అంటే అది పూర్తిగా కూడా ఏవైతే డిస్కిమ్లకు సంబంధించినటువంటి యాప్స్ ఉంటాయో వాటి ద్వారా చెల్లింపులు చేయాలి, కానీ థర్డ్ పార్టీ యాప్స్ అనేటువంటిది ఇక ఉండబోవు, వాటి ద్వారా చెల్లింపులు జరగవు అనేటువంటి ఒక గైడ్లైన్స్ తెస్తే దాన్ని అదేదో తప్పైపోయినట్లుగా వాటి ద్వారా ప్రజల మీద ప్రభుత్వం మీద భారం మోపుతున్నట్లుగా ఈ రోజున sakshi పత్రికలో వచ్చినటువంటి కథనం పైన మీ స్పందన ఏంటి?
ఇప్పుడు నాకు అర్థమైనంతవరకు ఒకటి సతీష్ గారు, థర్డ్ పార్టీ యాప్ల ద్వారా కట్టినా, డిస్కమ్ యాప్ల ద్వారా, వెబ్సైట్ల ద్వారా కట్టినా కూడా వెళ్ళేది గవర్నమెంట్కి డబ్బులు వెళ్తాయి, డిస్కమ్లకి. యాక్చువల్ గవర్నమెంట్కి అని కూడా చెప్పలేము, డిస్కమ్లకి వెళ్తాయి. డిస్కమ్లు థర్డ్ పార్టీ యాప్ల్ని కట్ చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు. వాళ్ళ డబ్బులు రావటం ముఖ్యం. మీరు ఏ యాప్ ద్వారా కడితే ఏంటి, అంతే కదండి. కానీ RBI ఏం చేసిందంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్కి సంబంధించినంతవరకు పేమెంట్లు ఇది ఇక్కడని కాదు, ఆల్ ఇండియా లెవెల్లో ఒక స్ట్రీమ్ లైన్ చేసింది సిస్టమ్ని. థర్డ్ పార్టీ యాప్లు రావక్కర్లేదు, ఎక్కడికక్కడ డైరెక్ట్, అంటే భక్తులకి భగవంతుడికి అనుసంధానం చేసేది అంటారు చూసారా. ఇప్పుడు కస్టమర్లకి డిస్కమ్లకి డైరెక్ట్ లింకు, అంతేగాని ఎవరో థర్డ్ పార్టీ ద్వారా కట్టి అవి వచ్చి రాక తర్వాత వాళ్ళు ఏమన్నా మిస్యూజ్ చేసుకునే పరిస్థితి కూడా ఉండొచ్చు. ఇక్కడ అట్లాంటి పరిస్థితి ఏం లేదు. డైరెక్ట్గా మనం గవర్నమెంట్ వెబ్సైట్, డిస్కమ్ల సొంత వెబ్సైట్లోకి వెళ్తారు, వాళ్ళు పేమెంట్లు డ్యూ ఏమన్నాయో చూసుకుంటారు, కట్టుకుంటారు, ఇక అక్కడితో అయిపోతుంది. అట్లాగే లేదు అంటే కనుక యాప్లు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నాలుగు డిస్కంలో మూడు ఉన్నాయి, వాటికి సంబంధించిన ఏ సెక్టర్ వాళ్ళు ఆ సెక్టర్ తీసుకోవటం, ఆ దాని ద్వారా పే చేసేసుకోవటం ఆ యాప్ ద్వారా. ఇప్పుడు థర్డ్ పార్టీ యాప్ అయితే ఏంటి, డిస్కమ్ యాప్ అయితే ఏంటి, ఇప్పుడు రిస్క్ అనేది వద్దు అనుకుంటుంది రిజర్వ్ బ్యాంక్. ఏంటంటే గవర్నమెంట్ ట్రాన్సాక్షన్లో థర్డ్ పార్టీ ప్రమేయాలు ఉండొద్దు, డైరెక్ట్ కన్జ్యూమర్స్కి లేకపోతే పబ్లిక్కి, గవర్నమెంట్ డిపార్ట్మెంట్లకి, గవర్నమెంట్ ఏజెన్సీస్కి. ఇది వాళ్ళు తీసుకున్న ఒక పాలసీ మ్యాటర్. అది వీళ్ళకి స్టేట్ గవర్నమెంట్కి సంబంధం లేదు, ఉండదు కూడా. RBI నిబంధనలే ఎప్పుడైనా కూడా ఆర్థిక సంబంధించిన అన్ని పాటించాల్సిందే. టైం టు టైం వాళ్ళు స్ట్రీమ్ లైన్ చేస్తూ ఉంటారు. అది ఒక రోజుతో అవ్వవు, ఒక రోజులో ఇవాళ మార్చింది రేపు ఇంకో కొత్త సిస్టమ్ రావచ్చు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే అసలు మనం బాధపడాల్సింది పేమెంట్ ఏ మోడ్లో ఇస్తున్నామని కాదు, అసలు మనం ఇవాళ ఏ పరిస్థితికి వచ్చింది ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అని. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్ అప్పుడు ఆయన బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని అది పెద్ద వైరల్ కూడా అయింది. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పిన మాటలు అంటే జనం ఏమనుకున్నారంటే ఇంత బాగా అవగాహన ఉంది, ఇక ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ని పెంచడం, మన ప్రజల ప్రభుత్వం రాబోతుంది, మీరు కనుక నన్ను ఎన్నుకుంటే మీకు ఉండదని. కానీ ఆయన టైంలో ఎంత పరిస్థితికి వచ్చిందంటే ప్రతి one and half year two years లోపులోనే charges కనీసం ఒక thirty percent twenty five percent పెరుగుతూ వచ్చినాయండి. పెరుగుతూ వచ్చి దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ దాకా కూడా పెరిగింది. ఇప్పుడు మనం సింపుల్గా చెప్పుకుందామండి, ఫోర్ హండ్రెడ్ రూపీస్ వస్తున్న ఒక middle class family current bill ఒక రెండేళ్ళు అయ్యేటప్పటికి ఏడు వందల యాభైకి వెళ్ళింది, ఇంకొక ఏడాదిన్నర వెళ్ళేటప్పటికి తొమ్మిది వందల యాభైకి వెళ్ళింది, మళ్ళీ ఈయన దిగిపోయే నాటికి పదకొండు వందల యాభై పన్నెండు వందల రేంజ్కి వచ్చిందండి. అంటే ఒక సింపుల్ ఎగ్జాంపుల్గా, అంటే మనం ఎంత డీటెయిల్ అక్కర్లేదు, ఆల్మోస్ట్ ఒక నీరింగ్ డబులింగ్ దగ్గరికి వచ్చేసింది. పన్నెండు వందలు ఇంకొక రెండు వందలు కనుక పెరిగితే పద్నాలుగు వందలు అయ్యేది, డబుల్ అయ్యేది. ఇప్పుడు పని ఎయిటీ పర్సెంట్ పెరిగిందండి. ఆయన చెప్పిన మాట ఏంటి, ఒక వన్ పర్సెంట్ కూడా నేను ఇక పెంచను, ఆ రోజుకి నేను అధికారంలోకి వస్తున్న బిల్స్ ఎంత ఉంటాయో కరెంట్ ఛార్జెస్ అంతే అని. చివరి రోజులకు వచ్చేటప్పటికి ఇవాళ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎంత కష్టంగా ఉందంటే కరెంటు బిల్లు పే చేయటం అనేది ఒక గండంగా ఉందండి. ముందు అది పే చేస్తే తప్ప ఎవరన్నా కూడా మా ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి, అంత ఇబ్బందులోకి వెళ్ళిపోయారు. ఒకటేమో అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు గవర్నమెంట్ చేసిన అప్పులకి ఎవరు కడతారండి వడ్డీలు? పబ్లిక్కే కదా కట్టాలి. పబ్లిక్ కట్టాలంటే ఎట్ట కడతారు? డైరెక్ట్గా వెళ్ళి మీరు తీసుకున్న అప్పుకు వడ్డీ అని అడగదు కదా ప్రభుత్వం. నిత్యావసర వస్తువులన్నింటి మీద ఎప్పటికప్పుడు వడ్డం జరుగుతుంది, పన్నులు భారం పెరిగిపోయినాయి. దాంతో వాళ్ళకి ఊపిరి సలపని పరిస్థితి వచ్చింది. ఇటేమో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, బియ్యం, ఉప్పు, పప్పు, నూనె అన్నీ పెరిగినాయి. దా మరి గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది వాటి మీద నుంచి. అప్పుడు తర్వాత కరెంట్ బిల్లు, కరెంట్ బిల్లు గవర్నమెంట్ది కదా, కొంచెం గతంలో లాగా అన్న ఉంటే వాళ్ళు పే చేయగలిగే వాళ్ళు. ఎయిటీ పర్సెంట్ బిల్లులు పెరిగేటప్పటికి కరెంట్ ఛార్జెస్ ప్రతి కుటుంబం కూడా అల్లాడిపోయింది. దానికి తోడు రకరకాల ఛార్జెస్ అడిషనల్గా వడ్డించుకుంటూ వెళ్తున్నారు. ఏదన్నా వెళ్ళి కంప్లైంట్ చేద్దామని వెళ్తే అసలు ముందు మీరు బిల్లు కడితే తప్ప మీ కంప్లైంట్ మేము వినమంటున్నారు, ముందు బిల్లు కట్టి రసీదుతో రమ్మంటున్నారు. ఎట్లా సాధ్యమవుతుందండి ఇది? ఇది ఇప్పుడు వీళ్ళు వేసింది ఏంటంటే థర్డ్ పార్టీ యాప్ల ద్వారా ఉంటే ఇంకా వెసులుబాటు ఉండేదని. కానీ RBI చెప్తే అది చేయాలి కదా. ఇప్పుడు డిస్కంలో ప్రైవేట్ సంస్థలు కాదు కదా అయ్యి, అవి గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం వర్క్ చేయాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు వాళ్ళ చేతిలో మాత్రం ఏముంది? తర్వాత ఇంకోటి అండి, ఇప్పుడు ఈ యాప్ల ద్వారా కట్టడం వలన ఛార్జెస్ కస్టమర్ల మీద ప్రజల మీద పడే ఆర్థిక భారం ఏం లేదండి. యాప్లో కట్టినా డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి కట్టుకున్నా ఇప్పుడు ప్రైవేట్ ఆడేం డిస్కౌంట్ ఇవ్వడు. ఇది బిల్లుల మీద సపోజ్ మీరు వెయ్యి రూపాయల బిల్లు అయితే మా ప్రైవేట్ యాప్ ద్వారా చేస్తే పోనీ తొమ్మిది వందల ఎనభై కట్టమన్నాడు అనుకోండి, ఒక ఇరవై రూపాయలు తగ్గించినా అదొక మేలే మేలే. అట్లా ఏమి ఉండదండి. మొత్తం ఎక్కడైనా ఫుల్ బిల్ కట్టాల్సిందే, ఎక్కడైనా అంతే కట్టాలి.
సరే, అయితే మీరు అన్నట్లుగా ఏదైతే గతంలో బాదుడే బాదుడు అన్న జగన్మోహన్ రెడ్డి మరి గడిచిన ఐదేళ్లలో దాదాపు తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచుకుంటూ ఇవాళ వచ్చి
పెంచారు. అంటే నేను అంత లోతుకి వెళ్లకుండా ఎట్లా పెరిగింది అనేది నేను ఫిగర్ చెప్తా వచ్చా. అంటే మన ఇళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు తెలుస్తుంది కదా బాధలు. అట్లా ఒక నాలుగు వందల రూపాయలు ఇచ్చే యావరేజ్ బిల్లుని పదకొండు వందల యాభై రాక ప్రోగ్రెస్ చూపించాడండి. ప్రోగ్రెస్ పెరుగుతానుంది ఎట్టట. ఈ మీరు అన్నట్టు ఈ ఇంత రావటానికి కారణం ఏంటంటే ఆ తొమ్మిది సార్లు వడ్డించుకుంటా రావటానికి జరిగిన ఇది అనమాట.
అయితే ఇక్కడే ఇంకొకటి కూడా ఏంటి అంటే ఈ రోజున ఇంకా ప్రభుత్వం ఏర్పడి ఇరవై ఒకటి ఇరవై రెండు రోజులు అయిందంతే, ఒక నెల రోజులు కూడా పూర్తి కాలేదు. ఇంతలో అసలు ఎక్కడ విద్యుత్కి సంబంధించి ప్రభుత్వం ఛార్జీలు పెంచుతున్నట్టుగా కానీ లేదు తగ్గిస్తున్నట్లుగా కానీ ఏ ఒక్క ప్రకటన చేయలేదు, ఎలాంటి నిర్ణయం తీసుకున్న దాఖలాలు కూడా లేవు. కానీ ఈ రోజున sakshi పత్రికలో తెలుగుదేశం అంటేనే షాకులు అంటూ మొత్తం ప్రభుత్వం ఏదో విద్యుత్ ఛార్జీలు పెంచేసినట్లుగా, ప్రభుత్వం ఏదో మొత్తం ప్రజల మీద భారం మోపేస్తున్నట్లుగా ఆ కథనాలు రాయడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇప్పుడు ఇతర పేపర్లు వస్తేనేమో న్యూట్రల్గా ఉండే పేపర్స్లో అది వేరండి. sakshi paper అనేది కేవలం అవతల వాళ్ళని బదనాం చేయడానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. sakshi paper విశ్వసనీయత ఏంటనేది మీకు ఒక మన ప్రేక్ష మన వీక్షకులకు కూడా, మీరు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు అప్పుడు ఒక పేపర్ దాంట్లో వాళ్ళ దాంట్లో వేసింది, ఇట్లా చంద్రబాబు నాయుడు గారు కత్తి పట్టుకుని లిబర్టీ గనక లిబర్టీ స్టాచ్యూ గనక కాగడా పట్టుకుంటూ చూసారా అమెరికాలో, ఆ లెవెల్లో పెద్ద ఖడ్గం, ఆయన ఎంత పొడుకుంటాడో అంత పొడుగు కత్తి పెట్టి దాని నుంచి రక్తం కారుతున్నట్టు వివేకానంద రెడ్డి గారిని చంపినట్టు ఒక ఇమేజ్ కూడా వేశారు, గ్రాఫ్ ఆర్టిస్టిక్ దీంతో. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి విశ్వసనీయత ఆ పేపర్కి ఎంత ఉందనేది. ఎటువంటి అబద్ధాన్నైనా ప్రచారం చేయాలంటే ఇంత కూడా వెరవదండి. ఎంత పార్టీ పత్రికలైనా కూడా అంత కామన్ పీపుల్ కూడా చదువుతారు ఆ పేపర్ని.
ఖచ్చితంగా.
కేవలం నీ పార్టీ వాళ్ళకి మొన్నట్రాక అంటే నువ్వు ఈ వాలంటీర్లకి గవర్నమెంట్ డబ్బు ఇచ్చి కొనిపిస్తానికి చేసావు. ఇప్పుడు అది కూడా కాదు కదా. ప్రజలు న్యూట్రల్ పీపుల్ కూడా కొందరు చదువుతున్నప్పుడు పత్రిక పత్రికలాగా వ్యవహరించాలి కానీ ఒక పార్టీకి పాంప్లెట్గా వ్యవహరించే sakshi పత్రికలో ఏదొచ్చినా పెద్ద సీరియస్గా తీసుకునే అవసరం ఉందండి. అదే కనుక ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అనుకోండి, పార్టీ పేపర్ అయితే అది వేరే మాట. ఇప్పుడు వీళ్ళు ఏదో ఒకటి వండి వార్చే కార్యక్రమం జరుగుతుందండి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో. అక్కడ వాస్తవాలు ఉన్నా లేకపోయినా ఏదో ఒక అభూత కల్పన. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వివేకానంద రెడ్డిని చంపడం ఎంత నిజమో, ఆ పత్రికలో వచ్చే ఏ వార్త అయినా అంతే నిజమండి. ఒక్కటే బేస్, నేను ఒక బెంచ్ మార్క్ చెబుతున్నా. కాబట్టి ఏది కూడా వాళ్ళకి అనుకూలంగా రాసుకుంటారు తప్ప మిగిలిన వాళ్ళకి అది ప్రజలు చూసి నవ్వుకుంటారా అనే ఎరుపు వెరుపు వాళ్ళకి లేదు. అది that is Sakshi.
Right, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఏదైతే ప్రజల్ని మళ్ళీ తప్పుదోవ పట్టించే విధంగా sakshi లో కథనాలు రాస్తూ ఉన్నారు. RBI ఒక మార్గదర్శకాలను తీసుకొస్తే దాన్ని ప్రభుత్వానికి ఆపాదించి ప్రభుత్వం ఏదో ప్రజల మీద భారం మోపుతున్నట్లుగా తప్పుడు కథనాలు రాయటం మాత్రం ఇది ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి కార్యక్రమం, ప్రజల మెదళ్లలో మళ్ళీ విషం నింపాలి అనేటువంటి ఒక కుట్రకి తెరలేపుతున్నట్లుగానే ఈ అంశం కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.